సామాజిక సాధికార యాత్రలో భాగంగా ఇక్కడ విచ్చేసిన ఉప ముఖ్యమంత్రులు, శాసనసభ్యులు, ఎంపీలు, ఇంకా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు, మహిళా తల్లులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మామూలుగా ఎవరైనా లాస్ట్లో ఒక పెద్ద స్పీచ్, అదిరిపోయే స్పీచ్ ఉంటుంది. రవి మాట్లాడిన తర్వాత ఇంకెవరికి కూడా మాట్లాడే పరిస్థితులు లేకుండా ఉన్నాయి. మామూలుగా ఎక్కడైనా ఉంటే ఫస్ట్ మాట్లాడేసి పనుందని వెళ్ళిపోతాం. రవి మాట్లాడుతున్నంతసేపు నెక్స్ట్ ఇంక ఎత్తుక్కోవాల్సి వస్తుంది, నేను కూడా ఏం మాట్లాడాలా ఏం మాట్లాడాలా అని. అద్భుతంగా మాట్లాడిన తర్వాత ఇంకా మేము ఎవరు మాట్లాడినా కూడా అది తేలిపోతుంది. ఇంత పెద్ద ఎత్తున గత రెండు నెలల నుంచి ఏ ప్రాంతం చూసినా ఎక్కడికి వెళ్ళినా ఒక పండుగ వాతావరణం. జగనన్న ఏదైతే రెండు వేల పంతొమ్మిది తర్వాత తాను చేసిన కార్యక్రమాలు కానీ, ఏ విధంగా బీసీలు, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకి పదవులు కానీ, పథకాలు కానీ, స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయని విధంగా చేసిన పనులన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్క ప్రాంతంలో అటు ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా, ఇటు కర్నూలు నుంచి తడదాకా తీసుకున్నా కూడా రోజుకి మూడు ప్రాంతాల్లో సభలు హోరెత్తిస్తూ ఈరోజు ముందుకు వెళ్తుంటే ఎక్కడ చూసినా కూడా జగనన్నకి నీరాజనాలు పడతా ఉంటే ఈరోజు రేపు రెండు ఇరవై నాలుగు రాబోయే పండగ జూన్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఇప్పటికే అర్థమైపోయినట్టుంది. ఇక్కడున్న వాళ్ళందరూ ఈ రాష్ట్రంలో బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సిందల్లా ఒక్కటే. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ముఖ్యమంత్రి రాష్ట్రంలో వచ్చారు, పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు వచ్చారు. దాంట్లో ఇద్దరు గుర్తుండిపోయే ముఖ్యమంత్రులు, ఒకరు ఎన్టీ రామారావు గారు అయితే ఒకరు రాజశేఖర రెడ్డి గారు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి వీరి ఇద్దరిని కలిపితే ఎవరు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ముందు కూడా బీసీలకు కొంతమందికి పదవులు వచ్చినాయి, మైనార్టీలకు కూడా అడపాదడపా పదవులు వచ్చినాయి, ఎస్సీ ఎస్టీల కంటే రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి తప్పక పదవులు వచ్చినాయి. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ముందుకు వెళ్ళి ఈ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలో యాభై శాతం ఓట్ షేరు పైగా ఎనభై శాతం సీట్లతో నూట యాభై ఒక్క సీట్ల కైవసం చేసుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో చూస్తే ఏదైతే బడుగు బలహీన వర్గాల మైనారిటీ ఎస్సీ ఎస్టీలు నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారో వాళ్ళు ఏ విధంగా చూసుకోవాలి అని చెప్పి మంత్రి పదవుల దగ్గర నుంచి రాజ్యసభ సభ్యులు కానీ, మేయర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, కార్పొరేషన్లు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఏ పదవిలో చూసుకున్నా కూడా అర్ధ శాతం పైగా వాళ్ళకి రాజ్యాధికారం ఇచ్చి ఒక గౌరవం ఇచ్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కొంతమంది మాట్లాడారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ మధ్య, బీసీలు ఎస్సీ ఎస్టీలు ఎవరంటే వాళ్ళు సున్నాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళకి విలువ లేదని. కానీ ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మిగతా నాయకులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, అది ఆ సున్నా పక్కన ఒకటి జగన్మోహన్ రెడ్డి ఉంటే కౌన్సిలర్లు అవుతారు, రెండు సున్నాల ముందుంటే జడ్పీటీసీలు అవుతారు, మూడు సున్నాల పక్కన ఉంటే ఎమ్మెల్యేలు అవుతారు. ఆ పక్కన సున్నా సున్నా కలుపుకుంటూ పోతే దేని ఎంత విలువ ఉంటుందో ఆ బీసీ ఎస్సీ ఎస్టీల ముందు నిలబడే ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చాలా మందికి తెలీదు, ఆ సున్నా కనుక్కుంది మన భారతదేశం వాళ్ళే. ఆ సున్నా మీ దగ్గర ఉంటే విలువ లేదేమో కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర కానీ విలువ ఉంటే వజ్రాల్లాగా చూసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడ మహిళా తల్లులు కూడా ఉన్నారమ్మా, ఆలోచన చేయండి మీరు అందరూ కూడా. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు వస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చినప్పుడు మాత్రం ఏం మాట్లాడారు? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పంచడం తప్ప ఏం చేయట్లేదని చెప్పారు. అదే ఎన్నికలు వచ్చే తలకే ఒక పప్పు మాట్లాడాడు, మీకు గుర్తుందో లేదో, లెక్కలు రాని పప్పు. ఒకరుంటే పదహైదు వేలు ఇస్తా, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తా, ముగ్గురుంటే తొంభై వేలు ఇస్తానని మాట్లాడిన మహాప్రభువులంతా కూడా రేపు ముఖ్యమంత్రులు అవుతారని చెప్పి మాట్లాడే దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఆలోచన చేయండి మీ అందరూ కూడా. రేపు రాబోయే ఎన్నికలు ఈరోజు ముఖ్యంగా బీసీలు కానీ మైనార్టీలు కానీ, ముఖ్యంగా ఇక్కడున్న మైనార్టీలు అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక చిన్న పొరపాటు కూడా చేయొద్దు ఎవరు కూడా. ఎందుకంటే ఒక్క ఓటు వెనక్కి పడితే మీ జీవితాలు, మన తలరాతలు పది అడుగులు వెనక్కి పడతాయని చెప్పి మీ అందరూ కూడా ఆలోచన చేయండి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు మన ముందున్నాడు. నలుగురు శాసనసభ మండలిలో ఉన్నారు, ఐదు మంది శాసనసభ్యులు ఉన్నారు, అనేక మంది చైర్మన్లు ఈరోజు ముస్లింలకు వచ్చి రాజ్యాధికారం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఏమంటారంటే, ఏమన్నా చిన్న పొరపాటు జరిగితే ఇన్ని చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ ఓట్లు వేశారు వాళ్ళు, కాబట్టి మనకు ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే అని చెప్పి మాట్లాడతారు. రేపు ఏ పదవి వచ్చి ఏ ఏ అధికారం వచ్చినా కూడా మనకి చేసే వాళ్ళు ఇంకా ఉండరు అని చెప్పి ఈరోజు అందరూ కూడా గుర్తు చేసుకోండి అని. ఈ రోజు రేపు రెండు వేల ఇరవై నాలుగులో మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఏదైతే మనల్ని నమ్మి, ఏదైతే బీసీలను నమ్మి, ఏదైతే మైనార్టీ సోదరులు నమ్మి, ఏదైతే దళితులు నమ్మి వీళ్ళందరికీ నేను అండగా ఉండాను, వీళ్ళందరినీ రాజ్యాధికారం ఇచ్చాను, వీళ్ళందరూ కూడా నన్ను దీవించి మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తే రెండింతలు రేపు మళ్ళీ మనకి పదవులు కానీ అన్ని రకాల కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి వల్ల అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆలోచన చేయండి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని అడుగులు మనకు ముందుకు తీసుకున్న జగన్మోహన్ రెడ్డిని చెయ్యి పట్టుకొని రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చోబెట్టుకుంటామా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి చెయ్యి వదిలేసి మన జీవితాలు వెనక్కి పోతాయా ఆలోచన చేయాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీకి, ప్రతి మైనారిటీ మీద, ప్రతి దళితుడి మీద ఉందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ అందరూ కూడా ఆలోచన చేయాలా. చాలా మంది మాట్లాడతారు, తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నారు, చూస్తా ఉన్నాము కూడా. ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, ఈరోజు రేపే రేపు మేము అయిపోతున్నాం, ఆరిపోయే దీపాలకి వెలుగు ఎక్కువ అంట. ఈ మధ్య ఎక్కువ ఎక్కువ విడిచిపడిపోతున్నారు, అయిపోయాం, మేము ముఖ్యమంత్రి అయిపోయాం, మంత్రులు పంచుకుంటున్నాం, అన్నీ పంచుకుంటున్నాం అనే పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉంది. చూస్తాం రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికి ఎక్కడ పెడతారో, ఎవరిని ఎక్కడ పొడిస్తే ఎవరు ఎక్కడ పడతారో, ఎవరిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాలో ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయిపోయి ఉన్నారని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ఆయన పార్టీ పెడతాడు, దేనికి పార్టీ పెట్టాడో తెలియదు. ఎవడైనా పార్టీ ఎందుకు పెడతాడమ్మా? నేను ఎన్నికల్లో నిలబడితే ఎందుకు నిలబడతాం? నేను గెలవాలని నిలబడతాం, నాకు పదవి కావాలని నిలబడతాం, లేదా నేను ముఖ్యమంత్రి కావాలని పార్టీ పెడతాం. కానీ ఈ ప్రబుద్ధుడు పార్టీ ఎందుకు పెట్టాడంటే పక్కనోడు ముఖ్యమంత్రి కావాలని పార్టీ పెట్టాడంట. ఎందుకురా నువ్వు పార్టీ పెట్టావంటే జగన్మోహన్ రెడ్డి ఓడించాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పిన పార్టీ పెట్టిన ఈ ప్రబుద్ధుడి గురించి కూడా ఈరోజు నీతులు ఈరోజు మాట్లాడుతున్నా అంటే ఇనే దౌర్భాగ్యం ఈరోజు మన అందరికీ ఉందని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆలోచన చేయండి. ఈరోజు రాష్ట్రంలో అందరూ ఒకటవుతా ఉన్నారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ, ఒక పక్క జనసేన పార్టీ, ఒక పక్క బీజేపీ పార్టీ, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ. మరోసారి కుటుంబాన్ని చీల్చి కుట్ర పన్నేదానికి మరోసారి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కలిసి కట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తా ఉంది. కానీ ప్రతి ఒక్కరూ ఏ రాజకీయ పార్టీలు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గుద్దాలని వస్తున్నారో గుర్తు పెట్టుకోవాల్సింది అలా ఒకటే, మీరు పద్మవ్యూహం పన్నదానికి అక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, చీల్చి చెండాలే అర్జునుడు అని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రజలు, ఈ బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, దళిత పేదలు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కట్టగట్టుకొని వచ్చినా కానీ కట్టగట్టుకొని ఆ బంగాళాఖాతంలో కలిపే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈరోజు మీ అందరూ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఆ పప్పు మాట్లాడతాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం, తన తండ్రి కోసం ఎవరినైనా ఎదిరించి ముందుకు వెళ్ళి జైల్లో పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా తాను నమ్ముకున్న సిద్ధాంతంతో నమ్మి ఈరోజు ప్రజల్ని నమ్మి మీ ఆశీస్సులు మీరు అండ ఉన్నారని చెప్పి నమ్మి ఈరోజు ముందుకు వెళ్ళి ఈరోజు ముఖ్యమంత్రి అయితే, ఈడు పాదయాత్ర చేశాడు. చేసి నేను ప్రజల కోసం చేస్తున్నాను అన్నాడు. పట్టుమని వంద కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్లు నడవల. అబ్బని లోపలేస్తే భయపడి ఢిల్లీకి పారిపోయినాడు. యాభై రోజుల పాటు కనీసం ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నాడు. ఈడు ఈ రోజు ధైర్యం గురించి మాట్లాడతాడు. ఏమన్నా మాట్లాడితే నేను ఒక రెడ్ బుక్ తీసా, రెడ్ బుక్లో రాసా, ఒరే నాలుగు పేర్లు రాసుకునే దానికి పుస్తకం అవసరం, మతి మరుబోడు తప్ప. నలుగురు పేర్లు గుర్తుపెట్టుకోలేని వ్యక్తివి నీకు బుక్కు కావాలా? మాకు బుక్ అవసరంలే, ఇక్కడుంది ఇక్కడుంది. ఐదు సంవత్సరాలు ఓపిక పట్టాం. జగనన్నని సైకో అన్నారు, విన్నాం. పనికి మాలిన ఎదవలు కూడా నాలుగు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని కారు కూతలకు వస్తుంటే భరించాం, విన్నాం. ఏదంటే అది మాట్లాడుతూ ఉంటే, ఏమన్నా మాట్లాడితే రాజారెడ్డి ఇది రాజకీయం అంటారు, ఈగ అంటాడు, అదంటాడు, వాడు కొట్టాడంటాడు, వాడు నరికాడంటాడు. అన్నీ ఓపికతో భరించాం, సహించాం. బిడ్డా, నువ్వు రాసింది కాదు రెడ్ బుక్. జూన్ పదో లోపల జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. ఈ మధ్య సినిమా వచ్చింది, సీలు చూసినావు కదా, సీలు సీలు. ఎవడెవడైతే మాట్లాడిండో ఎవడైతే మాట్లాడిండో రాసుకో, కనీసం కనీసం లెక్క పెట్టుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి. పది మంది మీదైనా సరే జగన్మోహన్ రెడ్డి సీలు వాళ్ళ గుండెల మీద లేవకపోతే, వాళ్ళ గుండెల మీద జగన్మోహన్ రెడ్డి సీలు వేయకపోతే జగన్మోహన్ రెడ్డి సైనికులు కాదు బిడ్డ. నువ్వు రాసుకునేది రెడ్ బుక్ అయితే మేము ఇక్కడ రాసుకోన్నాం, ఇక్కడ ఉన్నాయి, లెక్క పెట్టుకోండి. పది పేర్లు, పది చీటీలు ఎత్తి మరి అప్పుడు జగనన్న గమ్ముగున్నమన్నా కాముగున్నమన్నా వేస్తాం సీల్, అవసరమైతే అన్న కోసం లోపలికి వెళ్ళేదానికైనా సిద్ధంగా ఉండి జూన్ తర్వాత పదో తర్వాత జగనన్న సీఎం అయిన తర్వాత నీ రెడ్ బుక్ కాదు బిడ్డ, సీల్ రాసుకో, వేస్తా జగనన్న మీద పేరు పెట్టి, జగనన్న పేరు పెట్టి వేస్తాం. కారు కూతలు ఒకడు సైకో అంటాడు, ఇంకోటి రకరకాలు అంటాడు, ఇంకోటి రకరకాలు అంటే చేత కాక కాదు, చెయ్యలేక కాదు. జగన్మోహన్ రెడ్డి కను సైగా చాలు బిడ్డ, ఎవ్వరు ఉండరు, మీరు కూడా మాకు చేతొచ్చు అంతే తప్ప నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మాకు ఆవేశాలు ఉన్నాయి, మాకు కోపతాపాలు ఉన్నాయి, కానీ ఓపిక కూడా ఉంది. కాబట్టి ఆ పప్పుకు చెప్తున్నాను, నాలుగు మాటలు మాట్లాడితే, నాలుగు రెడ్లు రెడ్ బుక్కులు రాస్తే తడిసిపోయే ప్యాంట్లు వేసుకొని మేము లేము. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అభిమానులు జగన్మోహన్ రెడ్డి కోసం ఏం చేసేదాని గురించి వేలాది మంది ఇక్కడ కాసుకో ఉన్నారు, సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి రేపు రాబోయే ఎన్నికల్లో శిల్పా కుటుంబం అందరికీ తెలుసు, డబ్బులు ఉండటం గొప్ప కాదు, చాలామందికి వేల కోట్లు ఉన్నాయి, కానీ పది మందికి మంచి చేసే గుణం, పది మందికి పంచే గుణం కొద్ది మందికే ఉంటుంది. డబ్బులు ఎవరో నా ఇంటికి వస్తే డబ్బులు ఇచ్చి దులుపుకోవటం కాదు.